ఖమ్మంలో ప్రధాన చర్చ ఇప్పుడు జరుగుతున్నది. ఏప్రిల్ 30వ తారీఖు, ఈరోజు మార్చి 30వ తారీఖు 2024. పువ్వాడ నగర్లో 2127 ప్రభుత్వ ప్లాట్లని అక్రమంగా అమ్ముకున్నదే కాక డబుల్ బెడ్రూమ్ల కింద ఆల్టర్నేట్ తీసిన ఇంకో 90 ప్లాట్లు, 2200 ప్లాట్లు అమ్ముకున్న వ్యక్తుల మీద ఇప్పటి వరకు సరైన కేసులు నమోదు కావట్లేదు. చివరికి ఆ ప్రభుత్వం ఓడిపోయి సర్పంచ్ పదవి అయిపోయిన తర్వాత కూడా అక్కడ సర్పంచ్ భర్త ప్లాటు 3.5 లక్షల చొప్పున అమ్ముకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికితే రెవెన్యూ వారు ఫిర్యాదు ఏమి ఇచ్చారో తెలియదు. పోలీసు వారు మాత్రం 420 కేసు నమోదు చేశారు. 420 ఎట్లా అవుతుంది అంటే ప్రభుత్వ పథకాన్ని అర్హత లేకపోయినా పొందితే 420, అది ప్రభుత్వాన్ని మోసం చేసినట్టు. కానీ ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు కదా, ఆక్రమించారు కదా, ప్రభుత్వ భూమిని ఆక్రమించి అమ్ముకుంటే 420 వస్తుందా? దీనికి అక్కడ అక్రమార్కులు ప్రచారం చేసేది ఏంటంటే ఆ 3 లక్షలు పోలీసు వాళ్ళకి ఇచ్చాము, అక్కడ తహసీల్దార్కి ఆఫీసులో వేరే వాళ్ళ ద్వారా 20 లక్షలు ఇచ్చాము, అందుకనే మేము అమ్ముకున్న ప్లాట్లు కాకుండా పట్టాలుండి అది ఏరే వాళ్ళకి అమ్ముకొని చేసిన పట్టాలున్న వాళ్ళ జోలికి పోతున్నారు కాబట్టి దాన్ని మేము ఆ పట్టాల వాళ్ళ జోలికి పోతున్నారని చెప్పి ఆందోళన చేసి ఆపిస్తాము, అప్పుడు ఇది మొత్తం అయిపోద్ది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మీరే మీ జోలికి ఏం రాలేరా, నేను చూసుకుంటా అని చెప్పి మాకు హామీ ఇచ్చాడు అని అక్కడ సర్పంచ్ భర్త 50 కోట్ల రూపాయలకి స్థలం అమ్ముకున్న దాంట్లో ముఠా నాయకుడు ఆలీబాబా 40 దొంగల నాయకుడు చెప్తున్నాడు. అంటే ఎంత ఆశ్చర్యం వేస్తుంది. ఈ దుర్మార్గ పరిపాలన ఓడిపోవాలని కాంగ్రెస్ ఓటేస్తే స్థానిక కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారు? ఇప్పటివరకు ఒక్క ప్రకటన చేయలేదు, ఎక్కడ ఒక్క ఫిర్యాదు ఇవ్వలేదు అధికారులకి, అధికారులకు ఇచ్చినట్టు పేపర్లో లేదు. ఎందుకు అంటే ఆ దొంగలే మీరు తీసుకుంటున్నారా, ఆ దొంగలు చెప్తున్నట్టుగా వాటాలు తీసుకుంటున్నారా అని ప్రజలు అడుగుతున్నారు. ఏం చెప్తారు? అనుమానిస్తున్నారు, ఏం చేస్తారు? అందుకనే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే అక్కడ సర్వే నెంబర్ 192లో 224 ఎకరాల 17 గుంటల భూమిలో కొంత అసైన్మెంట్ ఇచ్చినా కూడా అక్కడ 3000 చిల్లర ప్లాట్లు హుషారాన్ని చేసింది. 2292 ప్లాట్లకు నెంబర్లు వేశారు. మిగతా యొక్క 700-800 ప్లాట్లు ఉన్నాయి. అక్కడ 2019లో పంచాయతీ ఏర్పడ్డప్పుడు కేవలం 165 కుటుంబాలే ఉన్నాయి. వాళ్ళలో 482 ఓట్లతోటి అక్కడ పంచాయతీ ఏర్పడ్డది. పంచాయతీ ఏర్పడ్డప్పుడు పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి గెలిచిన వారు అఫిడవిట్లో 1,53,000 ఆస్తి మాత్రమే ఉన్నట్టు రాశారు. ఇప్పుడు అది 15 కోట్లయిందని ప్రచారం జరుగుతుంది. అక్కడ మిగులున్న అఫీషియల్గా మిగులున్న 2127 ప్లాట్లు, ఆ తర్వాత డబుల్ బెడ్రూమ్ల ప్లాట్లు, మామిడి తోట, ఆ కలప, ఆ పక్కన ఉన్న మిగతా అనఫిషియల్గా అంటే నెంబర్లు వేయకుండా ఉన్న ప్రభుత్వ ప్లాట్లు 800, సుమారు 50 కోట్లు అమ్ముకుంటే ఒక్క కేసు నమోదు కాలే.
ఎందుకని దీనికి ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు పాలకులు కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, పోలీసు వారు కానీ, ఆర్డీఓ కానీ? కాబట్టి ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఈ డబుల్ బెడ్రూమ్ల దగ్గర నుంచి, డబుల్ బెడ్రూమ్ల ఎదురుగా ఉన్న ఇంటి దగ్గర, ఇళ్ల దగ్గర నుంచి అసలు మామిడి తోట ఎవడు నరికాడు, ఎప్పుడు నరికాడు, ఎవరికి అమ్మారు, ఆ డబుల్ బెడ్రూమ్ల ఎదురుగున్న నరికిన దాంట్లో ప్లాట్లు ఎవరెవరు ఎంతకెంతకు అమ్మారు, అక్కడ మంత్రి పిఏ కిరణ్కి ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, తర్వాత విలేకరులకి, కొంతమంది విలేకరులకి ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, అవన్నీ బయటికి తీయాలా. ఈ మొత్తం ఈ వేల ప్లాట్లు అమ్ముకున్న దాన్ని బయటికి తీయాలంటే మేము ఎంఆర్ఓ గారికి తెలియజేస్తాం, తహసీల్దార్ గారికి. ఏమనంటే, మీరు ఒక వారం రోజుల ముందు ఒక అన్ని రకాల media, YouTube channels, satellite channels, print media వీటికి ఒక ప్రకటన ఇవ్వండి. గ్రామంలో గ్రామ కూడలిలో ఒక మేము చర్చ అంటే ఒక విచారణ ఏర్పాటు చేస్తున్నాం. దానికి బాధితులందరూ లేదా పట్టాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరెవరికి ఇక్కడ ఏ ప్లాటు కేటాయించబడ్డది, ఎట్లా కేటాయించబడ్డది, ఎవరమ్మారు, ఎవరిచ్చారు, ఏం ఆధారాలు ఉన్నాయి, ఇంటి నెంబర్ ఏంటి, ఆ వివరాలన్నీ, రసీదు, ఇంటి బిల్లు రసీదులు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అన్నీ తీసుకొస్తే మేము సరిచూసి ఏది సరైందో ఏది సరైంది కాదో చూస్తాము. ఇక్కడ ఎవరైతే అమ్మారో కొనుక్కున్న వాళ్ళు ఫిర్యాదు ఇస్తే అమ్మిన వాళ్ళ మీద కేసు పెడతాం, ఆ డబ్బులు ఇప్పిస్తాం. అర్హులే అయితే కొనుక్కున్న వాళ్ళు అర్హులైతే వాళ్ళకి పట్టా ఇస్తాం. ఇక్కడ చట్టబద్ధంగానే అన్ని సక్రమం చేస్తాము, సరిదిద్దుతాము అని ఎందుకు ప్రకటన ఇవ్వట్లే? అట్లా చేయాలని మిగతా పార్టీలు ఎందుకు చేయట్లే? ఒక సిపిఎం కొంత కార్యక్రమం ఏదో చేస్తున్నట్టు తెలిసింది, గతంలో చేయలేదు, ఇప్పుడు చేస్తున్నందుకు సంతోషించాలా. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు, స్థానిక కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు? అక్కడ ఆయన చెప్తున్నది అంటే కాంగ్రెస్ వాళ్ళకి మేము మాట్లాడుకున్నామని. ఏం మాట్లాడుకున్నారు? మీకు వాటాలు ఇస్తామని మాట్లాడుకున్నారా? ఇంత దుర్మార్గాలు జరిగితే 420 కేసు పెడతారా? అక్కడ ఎన్ని ప్లాట్లు అమ్మారో అన్ని కేసులు పెట్టాలి కదా. వేరు వేరు ప్లాటు వేరు వేరు వేళకి వేరు వేరు సమయాల్లో అయినప్పుడు ఒక్కొక్క కేసు నమోదు కావాలి. దాన్ని బట్టి చూస్తే కొన్ని వందల కేసులు నమోదవుతాయి కదా. పోలీసు అక్కడ సీఐ గారు పర్వాలేదు అనిపిస్తుంది, కానీ 420 కేసు ఎట్లా నమోదు చేశారు? ఇక్కడ మిగతా సెక్షన్లు వర్తించవా? తహసీల్దార్ గారు ఎందుకు అవన్నీ కేసులు పెట్టించట్లేదు? ప్రకటన ఎందుకు చేయట్లేదు? ఆర్డీఓ వద్దన్నాడా? కలెక్టర్ వద్దన్నాడా? కలెక్టర్ దద్దమ్మ వద్దంటాడు, అయినా కూడా కలెక్టర్ పర్మిషన్ లేకుండా మండల మేజిస్ట్రేట్గా చర్య తీసుకోవచ్చు కదా. డివిజనల్ మేజిస్ట్రేట్ ఏం చేస్తున్నాడు గణేష్ గారు? కాబట్టి మేము బాధ్యత కలిగిన పౌరుడైనా కూడా ప్రభుత్వ ఆస్తులు ఆక్రమణ జరిగితే ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదు మీద పోలీసు వారు చర్య తీసుకోవచ్చు. కేవలం ఆ డిపార్ట్మెంటే ఇవ్వాలని ఏం లేదు. ఒక లేకపోతే అట్లా చేయండి. ప్రభుత్వ ఆస్తులు ఎవరైనా ఆక్రమణకు గురైతే, అక్రమాలు జరిగితే పౌరులు ఇవ్వడానికి పర్మిషన్ లేదు, ఆయా డిపార్ట్మెంట్లు ఇవ్వాలని ప్రకటిస్తారా? బోర్డు పెట్టండి అక్కడ ఒకటి. పోలీస్ స్టేషన్ ఎదురైన గుట్టల మట్టి వందల లారీలతో వెళ్తూనే ఉన్నారు, ఇంకా గుట్టలు నాశనం అయిపోతున్నాయి అనఫిషియల్గా. మరి దాని మీద ఎవరు మేము ఫిర్యాదు చేయకూడదు అనుకుందాం, ప్రకటన వేయండి. రెండు ఆ డిపార్ట్మెంట్లు ఎట్లాగ ఇయ్యవు, ఎందుకంటే వాటాలు తీసుకుంటాయి కాబట్టి. ఏది ఏమైనా మొన్న ఆ సర్పంచ్ భర్త 3.5 లక్షలకు అమ్ముతూ ఆ డబ్బులు పోలీసులే తెప్పించుకున్నారని, ఆ పోలీసులకు ఇస్తే 420 కేసు నమోదు చేసి తూతు మంత్రం చేశారని, ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదని, తహసీల్దార్ కార్యాలయం వాళ్ళకి 20 లక్షలు ఇచ్చారని చెప్తున్న ప్రచారాలు, ఆరోపణలు అబద్ధమా నిజమా రుజువు చేయాలంటే అక్కడ బహిరంగ విచారణ చేయాలా, సమగ్ర విచారణ చేయాలా, వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలా. అందులో ప్రైవేటు వ్యక్తులు 18 మంది, అధికార ప్రభుత్వ శాఖల రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖల వాళ్ళు 8 మంది, మొత్తం వీళ్ళ 25 మంది మీద కేసులు నమోదు చేయాలి. చేస్తారా? చేయకపోతే దీంట్లో వాటాలు మీరు కూడా తీసుకున్నట్టే. గతంలో జి నరసింహరావు తహసీల్దార్ ఖచ్చితంగా ఓపెన్గానే వాటాలు తీసుకున్నాడు అనేది నిజం. అట్లాగే అక్కడ మొదటి సీఐగా శ్రీధర్ వచ్చిండు, అతను కూడా ఇదే రవితోటి కుమ్మక్కై నా మీదనే కేసులు పెట్టించి వాటాలు తీసుకుంది వాస్తవమే కదా, నేను నిరూపిస్తా. అంతకుముందు ఎస్ఐ మిగతా వాళ్ళు తీసుకున్నది వాస్తవమే కదా. కాబట్టి వాళ్ళ ఫోన్లన్నీ కూడా చేయాలి. ఇంకో వీడియోలో చెప్తాను. ఏదైతే హైదరాబాద్లో ఫోన్ ట్యాపింగు, తర్వాత ఎన్నికల్లో డబ్బులు పంపకం పోలీసు వాళ్ళే చేశారని అంటున్నారో అది ఖమ్మంలో అంతకంటే ఎక్కువ జరిగింది. దీని మీద కూడా ఇందులో బోసుగాడు, శ్రీధర్ గాడు, పలానోడు పలానోడు ఎట్లున్నారో అవన్నీ కూడా బయట పెడతాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డబ్బులు ఎట్లా పంచారనేది అది వాళ్ళ వాహనాలు తిరిగిన GPS readings అంతా తీయాల్సి వస్తుంది. దానికి కూడా మేము లెటర్ కూడా పెడతాం, ఇప్పటికే పెట్టున్నాము, మళ్ళీ ఆ లెటర్ను కూడా బయట పెడతామని తెలియజేస్తున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న, నా ఫోన్ నెంబర్ 8985847634. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, దీని మీద కామెంట్ పెట్టండి, సూచనలు, సలహాలు, విమర్శలు కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. సెలవు, నమస్తే.